ఈ అవకాశాన్ని ఇచ్చిన CJAC team వారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ముఖ్యంగా ఇక్కడికి ఈ భూమి మీద మరి ఎంతో గొప్ప వార్త ఏదైనా ఉందంటే దేవుని గురించిన, యేసుక్రీస్తు గురించిన సువార్త. మరి మీ అందరినీ ఇలా నేను ఇక్కడ చూసి మీ అందరి మధ్యలో మాట్లాడడానికి నేను దైవ సేవకుని కాదండి, నేను ఒక విశ్వాసిని. పాస్టర్ మణికుమార్ గారి విషయంలో వచ్చిన ఆ మతోన్మాదంలో దేవుడు నాకు ప్రేరేపించిన దాన్ని బట్టి నేను చేయగలిగిన సాయం ఆయనకి చేయాలి అంటే ధనరూపేణ కాదు, ఆయనకి ఒక ధైర్యంగా ఉండాలి, ఆయన బాధలో తోడుగా ఉండాలి. ఎప్పుడు మరి మామూలు విషయాల్లో ఉండి వెళ్ళి సరదాగా మాట్లాడి వచ్చే విషయాల్లోనే కాదు, ఇలాంటి టైంలో ఒక మతోన్మాదులు ఒక చర్చి మీదే కానీ ఒక పాస్టర్ గారి మీదే కానీ దాడి చేస్తున్నప్పుడు వారికి సాయం చేయాలి, నువ్వు నీకు చేత కలిగిన సాయం చేయాలి అని మరి దైవజనులు దానియేలు చేకూడి గారి నేను వీడియోలు ఎన్నో చూశాను. ఆ వీడియోల్లో ఎప్పుడు ధైర్యంగా మాట్లాడతారు, చట్టం గురించి మాట్లాడతారు. వాళ్ళు అధికారులే కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఏ విధంగా వారిని ఎదుర్కోవాలి, ఎలా మాట్లాడాలి, చట్టపరంగా మనమేమో గట్టిగా అరుపులు అరిచే అవసరం లేదు, చట్ట పరిధిలో మనం ఏ విధంగా మాట్లాడాలని చాలా చక్కగా సవ్యంగా వాళ్ళు వివరిస్తారు. ఆ విషయాన్ని నేను చూశాను, నేర్చుకున్నాను. ఆ ధైర్యంతోనే నేను మరి పోలీస్ స్టేషన్కే కానీ మరి సెక్రటరీ దగ్గరికే కానీ వారి ద్వారా వెళ్ళి మరి అక్కడ సాయం చేయడం జరిగింది. మరి మీ అందరి మధ్యలో మీలాగే నేను మాట్లాడలేకపోవచ్చు, కానీ ఈ గొప్ప అవకాశాన్ని మరి నాకు ఇచ్చారు. ఈ CJAC టీంలో నేను కూడా సభ్యుడిగా నేను జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఆమేన్.
ఎందుకంటే పరిచర్య చేయటం అది ఒక దేవుని పిలుపు ఉండాలి దానికి. అలాగే కానీ దేవుని పరిచర్యకు దేవుని సేవకులకు ఎలాంటి విషయాల్లో ఏదైతే చట్టపరమైన ఈ విధమైనవి వచ్చినప్పుడు వారికి సహాయం చేయాలన్నప్పుడు దానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు.
దీన్ దయాళ్ గారు, ప్రభుదయాల్, ప్రభుదయాల్,
అది మన బాధ్యత, మన బాధ్యత. అది మా సేవకుడు మణికుమారి గారే కాదు, సంపత్ గారే కాదు, ఇక ఏ మూల వచ్చినా సరే నా వంతు బాధ్యతగా నేను CJAC టీంతో పాటు ముందుకు సాగుతానని, మరి మీ అందరితో పాటు నేను ఒక సభ్యుడిగాను క్రీస్తుకు సాక్షిగాను ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
south zone president, south zonal president, south zonal
మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
president.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.